మన మహర్షుల్లో ఈ రోజున కలహప్రియుడు కాదు, లోక కళ్యాణ కారకుడు నారదుడు అని మనం తెలుసుకుందాం. నారదుడు బ్రహ్మమానస పుత్రుడు. నారాయణ నామోచ్చరణతో త్రిలోక సంచారం చేసే ఆయనను కలహభోజనుడు, కలహప్రియుడని వాడుకలో ఉన్నా లోక కళ్యాణమే వాటి పరమార్థం. అందుకోసం సర్వలోకాల్లో స్వేచ్ఛగా సంచరించేవాడు. హరిభక్తులలో అగ్రగణ్యుడైన ఆయన ఎందరినో భగవద్భక్తులుగా చేశాడు. వాల్మీకి, వ్యాస, శుక, ప్రహ్లాద, ధ్రువ లాంటి వారిని మహాపురుషులుగా, మహాభక్తులుగా మలచిన దేవర్షి ఈయన. వాల్మీకి, వ్యాస మహర్షులు శ్రీమద్ రామాయణం, శ్రీమద్ భాగవత మహాకావ్యాల రచనకు ప్రేరకుడు నారదుడు. గత జన్మలో సన్యాసుల నుంచి పొందిన జ్ఞానఫలమే నా ఈ స్థాయికి కారణం. భగవద్భక్తుల సమాహారమైన భాగవతాన్ని చెప్పగలిగితే ఆలకించిన వారు మరుజన్మలో మహాభక్తులు, జ్ఞానులు అవుతారు అంటూ భాగవత రచనకు వ్యాసుడిని ప్రేరేపించాడు. దేవర్షి వెలువరించిన నారద భక్తి సూత్రాలు పరమాత్మను సాక్షాత్కరింపజేసే అక్షర గుళికలు. భక్తి అంటే భజన, సేవ అని నారద సూత్రాలు చెబుతున్నాయి. భక్తికి నారదుడు, సేవకు గరుడు అని పురాణ వాక్కు. అంటే వీళ్ళిద్దరూ ప్రతిరూపాలు అన్నమాట. భక్తికేమో నారదుడు, సేవకు గరుడత్మంతుడు అని. అందుకే అంత సేవ చేసి అమ్మ వినుత యొక్క దాస్యం నుంచి విముక్తి కలిగించాడు. నారదుడు గత జన్మలో దాసీపుత్రుడు. ఐశ్వర్యవంతుడైన బ్రాహ్మణుడు ఇంటి వద్ద పనిచేసే తల్లితో నిత్యం అక్కడికి వెళ్ళేవాడు. బ్రాహ్మణుడు చదివే వేద వేదాంగాలను వింటూ ఆ పరిసరాల్లో స్వేచ్ఛగా తిరిగేవాడు. ఒకసారి చాతుర్మాస్య దీక్షకు అక్కడికి వచ్చిన సన్యాసుల సేవకు నియుక్తుడైన ఆ బాలుడు తన పరిచర్యలతో వారిని ఆకట్టుకున్నాడు. దీక్ష అనంతరం వీడ్కోలు తీసుకుంటున్న సన్యాసులు ఆ బాలుడిని పక్కన కూర్చోబెట్టుకుని ద్వాదశాక్షరి మహామంత్రం ప్రణవాన్ని ఉపదేశించారు. మాయ, సత్యం తదితర అంశాలపై చేసిన బోధనలు ఆ బాలుడి మనసులో నాటుకుపోయాయి. తల్లి మరణంతో ఈశ్వర అన్వేషణ ద్వారా జీవనం సాగించాలని అడవిదారి పట్టాడు. క్రూర మృగాల మధ్య ఒక రావి చెట్టు క్రింద ద్వాదశాక్షరిని జపిస్తుండగా లీలామాత్రంగా శ్రీహరి దర్శనమైంది. నా రూపాన్ని స్పష్టంగా చూడాలనుకునే నీవు నన్ను కీర్తిస్తూ, నా గురించి తలుస్తూ, మాట్లాడుతూ ప్రకృతి ధర్మానుసారం దేహం వీడిన తరువాత బ్రహ్మపుత్రుడిగా జన్మిస్తావు.
అప్పుడు వీణ మహతి అనే వీణపై నారాయణ స్తోత్రంతో స్వేచ్ఛగా లోకాల్లో విహరిస్తావని నారాయణుడు అనుగ్రహించాడు. ఆ ప్రకారమే కల్పాంతం తరువాత బ్రహ్మ ఆయనను తన కుమారుడిగా సృష్టించి మహతిని బహుకరించాడు. అంటే మహతి అనే వీణని ఆయనకి ఇచ్చాడు నారదుడు, బ్రహ్మగారే ఇచ్చాడు. అన్ని యుగాలలో అన్ని లోకాల సంచారంలో సమాజహితం జగత్ కళ్యాణం కోసం ప్రయత్నించేవాడు ఆయన. దేవదానవ భేదం లేకుండా అందరికీ ఉపదేశాలు చేయడం వల్ల వారికి సమాన గౌరవనీయుడు అయ్యాడు. అందుకే ఏ రాక్షస లోకానికి వెళ్ళినా ఆయన అడ్డు చెప్పేవాళ్ళు కాదు, ఆయన్ని చంపుదామని ఎవరు చూసేవారు కాదు. ఎందుకంటే ఆయన ఎవరికీ అపకారం తలపెట్టడు అని వాళ్ళకి తెలుసు కాబట్టి. అందుకే ఇవాళ మన ఈ విలేకరులు కూడా అటు నక్సలైట్లను కలుస్తూ ఉంటారు, టెర్రరిస్టులను కలుస్తుంటారు, అందరినీ కలుస్తూ ఉంటారు. అంటే మొట్టమొదటి విలేకరి ఎవరై అంటే నారదుడే. మొత్తము మీద ఆయన 7 సార్లు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మన పెద్దలు కూడా చాలా అసభ్యంగానే మనకి ఆయన్ని మన భావాన్ని చిత్రించారు. ఆయన పట్ల సరైన భావాన్ని మనకు చిత్రించాల. ఆయన లోక కళ్యాణ కారకుడు రా నాయన అని చెప్పకుండా తంపులు మారి అంటూ మొదలెడతారు. అలా మేము చదువుకునే సమయంలో 10th class, 9th class, అట్లాగే ఈ క్లాసుల్లో కూడా స్వస్తి.